ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రధానంగా కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు ఏం రేజ్ చేసినా దానికి ఇమీడియట్ గా కూటమి నుంచే కౌంటర్లు రావడం. మొన్న మధ్య ఆయన హోంశాఖ గురించి కాస్తంత విస్మయం వ్యక్తం చేశారు. ఒకానొక సందర్భంలో నేను హోమ్ మినిస్టర్ గా ఉండుంటే అనే పదం కూడా వాడారు. ఇప్పుడు ప్రతి సందర్భంలో దాన్ని మళ్ళీ గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా భీమవరానికి చెందిన ఒక డిఎస్పీ గురించి ఆయన అక్కడున్న ఎస్పీకి ఫిర్యాదు, అదే ఫిర్యాదు అనకూడదు, దాని మీద మాట్లాడితే చర్చిస్తే ఆయన మీద ఎక్కువ ఫిర్యాదులు వస్తున్నాయనేది, దాని మీద ఇమీడియట్ గా సోషల్ మీడియాలో రకరకాల కథనాలు. ఒకటి, అసలు డిప్యూటీ సీఎం అనేది రాజ్యాంగబద్ధమైన పదవి కాదు, ఆయన వేరే శాఖల్లో ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు, దాని మీద ఏకంగా అది నడుస్తుంటే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు దాని మీద స్పందించడం, ఆ డిఎస్పీ ట్రాక్ రికార్డు గురించి మాట్లాడడం, ఆయన ట్రాక్ రికార్డు చాలా బాగుంటుంది అని చెప్పడం, ఇదంతా అనిత గారు కూడా స్పందించారు దాని మీద. కాకపోతే కూటమిలో అంటే పవన్ కళ్యాణ్ గారు రేజ్ చేసే అంశాలు అనేది నచ్చట్లేదా, లేదంటే ఆయన రేజ్ చేస్తున్న అంశాల మీద వీళ్ళు వ్యక్తం చేస్తున్న వ్యతిరేకత ఏదైతే ఉందో అది రాజకీయ కోణంలో చూడాలా, ఇంకో కోణంలో చూడాలా, అసలు ఏం జరుగుతుంది అనేది పెద్ద చర్చ. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి మొన్న అసెంబ్లీలో జరిగిన కొన్ని అంశాలు, బుచ్చయ్య చౌదరి గారు మాట్లాడింది కానీ, బోండా ఉమా మాట్లాడింది కానీ వాళ్ళ శాఖల గురించి, ఆ తర్వాత కొన్ని రోజులు సైలెంట్ గా ఉన్నారు, మళ్ళీ ఓకే ఆయన సినిమాల గురించి సైలెంట్ గా ఉన్నారు ఏంటని పక్కన పెట్టి, ఇప్పుడు మళ్ళీ తాజాగా ఒక డిఎస్పీ గురించి అయితే మాట్లాడారు. ఇక్కడ ఒకేసారి ఆయన కూడా ఒక సాధారణ మంత్రే కదా, మామూలు మంత్రే, డిప్యూటీ సీఎం హోదా ఉన్నంత మాత్రాన అదేం రాజ్యాంగబద్ధమైన హోదా కాదు, వేరే శాఖల్లో ఎందుకు జోక్యం చేసుకుంటున్నారు అనే టాపిక్ అయితే తెర మీదకి వచ్చేసింది. దానికి తోడు రఘురామకృష్ణరాజు గారు మాట్లాడిన మాటలు ఇంకా ఒక పొలిటికల్ హైప్ అయితే క్రియేట్ చేసింది. ఇదంతా చూస్తే అసలు పొలిటికల్ గా ఏం జరుగుతుంది అనుకోవాలి కూటమిలో? పవన్ కళ్యాణ్ గారు ఏదైనా ఇష్యూ రేజ్ చేస్తే అది తీసుకోలేకపోతున్నారా, ఎలా చూడాలి?
ఎవడు అనలేదు అనుకుంటా, అంత ధైర్యం లేదు ఎవరు బయటికి. ఇది క్రిందటిసారి అయితే హోంమంత్రి అనిత ఇష్యూలో వచ్చినప్పుడు ఆమె రెస్పాండ్ అయింది, మరి కొంతమంది రెస్పాండ్ అయ్యారు. కానీ ఈ దఫా ఎవరూ స్పందించలేదు అట్లాగా. ఈవెన్ రఘురామకృష్ణరాజు కూడా రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఏం చేయలేదు. నాకు తెలిసి పేకాట ఏం జరగట్లేదు, 13 ముక్కలు ఆడడంలో తప్పలేదు. ఇంకొక విచిత్రమైన పదం కూడా చెప్పారు ఆయన, ఊపిరి పీల్చుకోవడం ఎట్లాగో పేకాట ఆడుకోవడం కూడా అంత ఇదట అక్కడ గోదావరి జిల్లాలో.
అంతేనా?
ఇప్పుడు మీరు కూడా గోదావరిలోనే ఉన్నారు, పేకాట మీరు కూడా రోజు ఆడతారా అనేది మీరు చూడాలన్నమాట.
అంటే పెద్ద నేరం ఏం కాదు అది. బాబోయ్.
ఎందుకంటే పేకాట ఆడడంలో తప్పులేదు, ఇదో సహజ సిద్ధం, మనం గాలి పీల్చుకోవడం ఎట్లాగో అట్లా అనేటువంటి స్టేజ్ అనేది నేను కొత్తగా విన్నా.
ఒక దినచర్య.
అంటే ఇదివరకు కోడి పందాలు ఆడడంలో తప్పులేదని సుప్రీంకోర్టు దాకా వెళ్ళాడు ఆయన. భవిష్యత్తులో ఏమన్నా మరి పేకాట ఆడడంలో తప్పు లేదని చెప్పేసి సుప్రీంకోర్టుకి వెళ్ళాలని తెలియదు.
అవును అవును.
పేకాట రాష్ట్రంలో జరుగుతుందో లేదో ప్రజలందరికీ తెలుసు. పేక ఆడుతున్నటువంటి సందర్భంలో నష్టపోతున్నారో లేదో రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు.
అవును.
పేకాట నిషేధం కాదు, పేకాట జూదంగా ఆడటం నిషేధం. మనం ఇంట్లో సరదా కార్డ్స్ ఆడుకోవచ్చు, కానీ డబ్బులు పెట్టి ఆడకూడదు.
అది అవును.
10 రూపాయలు పెట్టి ఆడినా సరే పందెం అవుతుంది. పందెం అంటే నేరం, అది జూదం.
అది జూదం.
ఇప్పుడు దాని పేరు ఏమంటారు, రికార్డింగ్ డ్యాన్సులు బ్యాన్ అంటారు. రికార్డింగ్ డ్యాన్సులు బ్యాన్ ఎందుకంటే డ్యాన్స్ వేయడం తప్పు కాదు.
అవును.
ఇప్పుడు అదేది డీల్ అని లేకపోతే వీటిట్లో రకరకాల ప్రోగ్రాంలు పెడుతున్నారు కదా ఓటీటీలో, మరి అవి రికార్డింగ్ డ్యాన్సులే కదా.
అశ్లీలం. అవునవును. అవును.
కానీ నిషేధం ఏం లేదు కదా అది. బయట పబ్లిక్లో చేసినప్పుడు ఏమవుతుందంటే తాగి తందనాలాడి మీద పడేవాడు, లేదంటే వాళ్ళని లైంగికంగా వేధించేవాళ్ళు, ఆ మూడ్లో తప్పుడు పనులు చేసేవాళ్ళు ఒకరికొకళ్ళు కొట్టుకు చస్తుంటారు అక్కడ.
అవును. అవును.
నేను ఇంతకుముందు కవర్ చేశా కూడా అట్లాంటి ఏది గొడవలు గొడవలు ఊళ్ళు ఊళ్ళు గొడవలు పడటం రికార్డింగ్ డ్యాన్సుల మీద. కాబట్టి రికార్డింగ్ డ్యాన్స్ నిషేధం. కానీ రికార్డింగ్ డ్యాన్స్ అనేది ఒక కళ, దాన్ని నిషేధించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? దాని వలన జరుగుతున్న పరిణామాలు బట్టి.
అది. అవును.
అట్లాగే దీన్ని ఎందుకు నిషేధిస్తారు అంటే జూదం. ఈవెన్ ఆన్లైన్ ప్యాకెట్ నిషేధించినప్పుడు గ్రౌండ్ ప్యాకెట్ ఎట్ట ఒప్పుకుంటారండి చట్ట ప్రకారం? నాకు అర్థం కాల. పేకాట ఆన్లైన్లోనే నిషేధించినప్పుడు గ్రౌండ్ పేకాట ఎట్ట ఒప్పుకుంటారు? బేసిక్గా జరగట్లేదా?
అవును.
నేను విన్నటువంటిది ఏంటంటే ఈ ఇష్యూ వచ్చాక నేను ఒకసారి అక్కడ గోదావరి జిల్లాలో మన పాత మిత్రులతో మాట్లాడితే నాకు తెలిసినటువంటి సమాచారం ఏంటంటే పేకాట ఇదివరకు విచ్చలవిడిగా జరిగింది, భీమవరము, ఉండి ఈ ప్రాంతాలన్నింటిలో కూడా జరిగింది. అయితే వీళ్లలో వీళ్ళ కూటమి నాయకుల మధ్యన డిస్ప్యూట్స్ వచ్చినాయి ఏవో వచ్చి భీమవరంలో అంటే ఇక్కడ రెండు సామాజిక వర్గాలు నడిపిస్తున్నాయి.
ఓకే.
ఒక భీమవరంలో ఒక సామాజిక వర్గం వాళ్ళు నడిపిస్తున్నారు, ఇటు ఉండి ఈ ప్రాంతాలలో ఇతర ప్రాంతాల్లో ఇంకొక సామాజిక వర్గం వాళ్ళు నడిపిస్తున్నారు. ఇందులో డిస్ప్యూట్స్ వచ్చి భీమవరం క్లోజ్ చేయించారు త్రూ పోలీస్ ద్వారానే. అంటే పోలీస్ ద్వారా ఇంటిమేట్ చేయడమో లేకపోతే ప్రభుత్వం దృష్టి ఏదో సంథింగ్ జరిగి భీమవరం ఉంది ఆగిపోయిందట. అక్కడ దాదాపుగా భీమవరం ఆ చుట్టుపక్కల ఏరియాలో అంటే ఇప్పుడు అక్కడ ఏరియాలో 5-5 లక్షల దాకా కూడా ఆడుతున్నారట. అంటే పందెంలో 1000 రూపాయల పందెం, 10,000 పందాలు, 50,000 పందాలు ఇట్టు ఉంటాయి కదా, హైయెస్ట్ 5 లక్షల బోర్డులు కూడా పెట్టేశారట అక్కడ.
అవును.
అలాంటి పేకాట్లు వాటితో చాలా మంది నష్టపోయిన తర్వాత అక్కడ ఆపారు. ఇప్పుడు ఈ ఆపేయడం వెనకాలన ఇటు పక్కన వాళ్ళ పాత్ర ఉందన్నటువంటి ఇంకొకటి ఉంది. అక్కడ ఇప్పటికీ పేకాటలు జరగట్లేదా అంటే జరుగుతూనే ఉన్నాయి. అధికార పక్షం వాళ్ళు ఆడుతుంటే నోరు మూసు కూర్చోవడం అన్నటువంటిది ఇప్పుడు పోలీసుల యొక్క ఉద్యోగం. పోలీసుల పని ఏంటంటే ఏమయ్యా ఏంది అక్కడ బెల్ట్ షాప్ నడుస్తుంది మూసేయి అంటే మూసేయించాలి. మనోడే బెల్ట్ షాప్ ఏంది మీరు అనవసరంగా అడ్డుపడుతున్నారంట అంటే ఆగిపోవాలి. ఏంటంటే అక్కడ పేకాట ఆడుతున్నారంటే నువ్వు మీరు చూస్తా ఊరుకున్నారా అంటే వెళ్ళి రైడ్ చేసి పట్టుకోవాలి. అలా కాకుండా ఏందా మా వాడు ఏదో పేకాట ఆడుతున్నాడంటే సరదాగా రూపాయి అక్కడ పెట్టి ఉండొచ్చు, అంత మాత్రం అరెస్ట్ చేసేస్తారా అంటే వదిలేయాలి.
ఇది ఇప్పుడు సహజసిద్ధమైన నిబంధన మనకి.
అవును.
రాష్ట్రంలో అధికార పక్షానికి సంబంధించినటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జి ఏం చెప్తే అలా చెయ్యడం అనేటటువంటి రాజ్యాంగబద్ధ పాలన కాదు, రాజకీయ పాలన అన్నటువంటి స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్పారు. చివరికి ఆయన చెప్తే కూడా బెల్ట్ షాపులు తీయట్లే. నినగాక మొన్న ఆయన ఏదో చెప్పారు పాపం, అదేంటది బెల్ట్ షాప్ పెట్టేవాడి మీద పీడీ యాక్ట్ పెట్టాలన్నటువంటి.
PD act. అవును.
ఎన్ని లక్షల మంది మీద పెట్టాలో అర్థం కాక పోలీసులు పాపం జైళ్ళు జాలవు, దాన్ని ఏమంటారు సూపర్ బజార్లోనూ లేకపోతే మన స్టేడియాలు తీసుకోవాలి ఎంతమందిని అరెస్ట్ చేయాలంటే.
అది. అవును.
పీడీ యాక్ట్ కింద అరెస్ట్ చేయాలంటే కనీసం ఇప్పుడు రాష్ట్రంలో ఎన్ని ఉంటాయి మద్యం దుకాణాలు? ఒక్కొక్క మద్యం దుకాణం ఇంటూ 7 నుంచి 10 ఉంటాయి ఇవి బెల్ట్ షాపులు. అంతమందిని అరెస్ట్ చేయాలి, ఏడబెట్టాలి వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఏం చేయాలి?
ఎందుకు మొన్న తిరువూరులో 150 బెల్ట్ షాపుల మీద రైడ్ చేశారు ఎమ్మెల్యే అని చెప్పి వీళ్ళే చెప్పారు కదా ఆయన కొలికపూడి.
స్వయంగా ఆయన పాపం 24వ తారీఖు వస్తానన్నాడు కూడా, రేపు వస్తారనుకుంటా బయటికి.
అదే.
ఆ ఊర్లో బెల్ట్ షాపులు ఆయన ఓపెన్గా లైవ్ చూపెడుతున్నాడు.
అదే పోనీ అలాగే అప్రాక్సిమేట్ గా నియోజకవర్గాన్ని 150 చూసుకున్నా 175 నియోజకవర్గాల్లో ఎన్ని ఉంటాయి మరి?
అది అది అంతమందిని అరెస్ట్ చేయాలంటే ఏం చేయాలి? ఇక్కడ జరగట్లేదా? జరగట్లేదు అని మనం నమ్మాలా? అలాగే లిక్కర్ మరి వాళ్ళు ఎక్కడి నుంచి అమ్ముతున్నారు? వైన్ షాప్లో నుంచినే కాకుండా కల్తీ లిక్కర్ దొరికింది, దొరికినా ఇది వైసీపీ వాళ్ళదే అని నమ్మాలి మనం.
అది.
ఇప్పుడు ఇందులో కూడా నమ్మాలి మనం, పేకాట జరగట్లేదు. ఒరిజినల్గా చెప్పాలంటే రాష్ట్రంలో ఇసుక చట్టబద్ధంగా జరుగుతున్నది, మైనింగ్ అస్సలు జరగటం లేదు, కానీ బిల్డింగులు లెగుస్తున్నాయి, పెద్ద పెద్ద రోడ్లు వేస్తున్నారు, కానీ ఇక్కడ మైనింగ్ ఏమీ జరగట్లేదు, కొండలు తవ్వబడటం లేదు, రోడ్లు గుంత అదేది మట్టి ప్రాంతాలు తవ్వుకోవటం లేదు, ఇసుక తవ్వి తీసుకుపోవటం లేదు, కావలసిన వారు మాత్రమే తీసుకొనుచున్నారు. మద్యం అనేటటువంటిది చాలా పద్ధతిగా జరుగుతున్నది, కేవలం తాగేటటువంటి వాళ్ళకి నాణ్యమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి బూస్ట్కి ఎక్కువ కాంప్లాన్కి తక్కువ అయినటువంటి ఆరోగ్యకరమైన మద్యం దొరుకుతున్నది. అది వాళ్ళు అదృష్టవంతులు అవుతున్నారు, ఆరోగ్యవంతులు అవుతున్నారు. ఇట్లాగా మనం నమ్మాల. అందులో పేకాట అనేటటువంటిది ఎవరూ ఆడటం లేదు, పేకాట అనేటటువంటిది సరదాగా ఆడుదురు తప్పించి ఎవరూ ఆడటం లేదు.
అవును.
ఇది కూడా నమ్మాలి మనం. We should యాక్సెప్ట్ అనమాట.
ఆ భ్రమలో ఉండాలేమో అందరూ.
లేదు అంటే నువ్వు ద్రోహివి, నువ్వు ఎవడికో అమ్ముడు పోయినోడివి, నువ్వు రాష్ట్రానికి పనికిరానోడివి, కావాలని చెప్తున్నటువంటిది కుట్రలు, సిద్ధాంతాలు.
అది. అవును. అంతే.
అందులో భాగంగా పేకాట ఏం జరగట్లేదు, కానీ పేకాట మీదన పాపం నాకు బాగా గుర్తు, ఇదివరకు నేను TV9లో ఉన్నటువంటి సందర్భంలో ఫోన్ చేసి మహిళలు అనమాట, మేము సో అండ్ సో సామాజిక వర్గం మహిళలమేనండి, మాకింత ఇన్ని కోట్ల ఆస్తుంది, ఇప్పటికి ఇంతకొచ్చాం 2 ఏళ్లలో. ఎందుకో తెలుసా అండి? పేకాట వల్ల. సో అండ్ సో క్లబ్లో, సో అండ్ సో క్లబ్లో ఆడుతున్నారండి, ఎవరు పట్టించుకోవట్లేదు. మరి ఎందుకనమ్మా పోలీసులకి చెప్పకపోయారా, మాకు చెప్తున్నారు? ఎందుకంటే వాళ్ళకి చెప్పామండి, చెప్పిన దగ్గర నుంచి వాళ్ళకి కమిషన్ వెళ్తుంది, వాళ్ళు వచ్చి తీసుకుపోతున్నారు, వీళ్ళతో గురించి మందు దాగి వీళ్ళు కూడా కాసేపు ఆడుకుని పోతున్నారు, మేమేం చేయాలా? మరి మీ ఇంట్లో వాళ్ళతో మీరు అడగచ్చు కదా అంటే, ఏమండి ఒక భార్య భర్తను కంట్రోల్ చేయగలిగితే మీరు చెప్పండి. అప్పుడు మనం నువ్వు చేయలేదు నేను ఎందుకు చేస్తానమ్మని మనం అంటామా మీడియాగా? అనం. హిడెన్ ఆపరేషన్ చేసాం, అప్పుడు విజువలైజ్ చేసాం. దాని తర్వాత రైడ్లు చేశారు, పట్టుకున్నారు, ఆపారు కొన్ని రోజుల పాటు. మళ్ళీ అక్కడ కాకపోతే ఇంకో చోట. ఈ మద్యం వ్యసనం ఎట్లాంటిదో పేకాట వ్యసనం అట్లాంటిది, సిగరెట్ వ్యసనం ఎట్లాంటిదో పేకాట వ్యసనం అట్లాంటిది. చేతులు ఊరుకో, డబ్బులు పోతానే ఉంటాయి. మనకి లాటరీ టికెట్లలో 1 కోటి రూపాయలు వస్తుంది, వాడిని చూసి 2 కోట్ల రూపాయలు డబ్బులు పెడితేనే కదా వచ్చేది. వాడు కోటి ఎట్టేస్తాడు, జేబులోంచి డబ్బులు ఎవడన్నా ఎత్తాడంటే లాటరీ వాడు.
అంతే కదా.
100 కోట్ల మందికి కోటి రూపాయలు, ఇదే తలాకే ఓ 10 రూపాయలకి టికెట్ అమ్మి ఓ 1.5 కోటి రూపాయలు లేకపోతే ఒక 5 కోట్లు 50 కోట్లు డబ్బులు ఇస్తాడు వాడు. 100 కోట్లు వచ్చినోడు 50 కోట్లు ఖర్చు పెడతాడు. ఈ 100 కోట్లు ఎవరి దగ్గర నుంచి కలెక్ట్ చేస్తాడు? జనం దగ్గర నుంచినే కదా. నన్ను అడిగితే శుభ్రంగా పేకాట అనేటటువంటి దాన్ని కూడా చట్టబద్ధం చేసేస్తే, ఇప్పుడు బెల్ట్ షాప్ చట్టబద్ధం చేసాం, పర్మిట్ రూమ్ చట్టబద్ధం చేసాం, 7.5 లక్షలు పర్మిట్ రూమ్ అట. బెల్ట్ షాపు 5 లక్షల నుంచి, ఏది లక్ష నుంచి 5 లక్షలు 6 లక్షలకి వేలాలు వేసుకుని తీసుకున్నారు. శుభ్రంగా పేకాటను కూడా దాన్ని వీళ్ళు వివరంగా కవర్ చేయొచ్చు. ఎట్లాగంటే మనిషి అన్నా కాసేపు అదే ఇప్పుడు అంతకుముందు ఏం చెప్పారు, ఏయ్యా రాత్రి నుంచి పొద్దు నుంచి మీరు చాలా కష్టపడతారు, ఓ పెగ్గేసుకుని కాస్త రిలాక్స్ అవుదామంటే ఆ రాక్షసుడు చెడగొట్టేస్తున్నాడు మీకు నాణ్యమైనటువంటి మందు లేకుండా అని చెప్పారు కదా. అట్లాగే మీరు రాత్రి పగలు కష్టపడి 4 రూపాయలు సంపాదించుకున్నారు, సరదాగా మీ జేబులో డబ్బులు మీరు వదలబోయే మీరు ఖర్చు పెట్టుకుంటారు, మీ ఫ్రెండ్స్కే ఖర్చు పెట్టుకుంటారు, మీకు పోయేదే ఉంది, ఆడికి పోయేదే ఉంది, ఇందులో ఎందుకు? అంతకైతే దాని మీద నుంచి ప్రభుత్వం తరపున 28% GST వేద్దాం అని చెప్పేసి ఓపెన్ చేసేస్తే గవర్నమెంట్ బోల్డ్ అంత ఆదాయం వస్తుంది. ఇప్పుడు దీనికి 28,000 కోట్లు వస్తుంది. jagan టైంలో 25,000 కోట్లు అయితే ఇప్పుడు 28,000 కోట్లు వస్తుంది మద్యం. శుభ్రంగా పేకాట క్లబ్బులు అన్నటువంటి దాన్ని కూడా పర్మిషన్ ఇచ్చేసేసి దాని నుంచి కూడా చట్టబద్ధంగా ఉండాలి, అక్కడ సీసీ కెమెరాలు పెట్టాలా, అట్లాగే అక్కడ టోకెన్స్ కి GST ఇవ్వాలి, ఇట్లాగా టోకెన్స్ కూడా కావాలంటే పెడతాం అని చెప్పారనుకోండి, ఖచ్చితంగా ఇంకో 20,000 కోట్లు వస్తుంది. ఖచ్చితంగా 20,000 కోట్లు వస్తుంది అదనపు ఆదాయం. సంక్షేమ పథకాలకి డబ్బులు లేక పాపం ఆరోగ్యశ్రీ డాక్టర్లు నేడిపించడానికి ఇట్లాంటి బాధ లేక శుభ్రంగా ఈ డబ్బులు తీసుకుని ఆ మెడికల్ కాలేజీలు పీపీపీ కింద మెడికల్ కాలేజీలు అన్న డబ్బులు కట్టచ్చు, పీపీపీ అవసరం లేకుండా. ఎందుకంటే అంత చచ్చిపోతున్నారు, అంత తగలేస్తున్నారు డబ్బులు.
అంత ఖర్చు పెట్టేస్తున్నారు డబ్బులు. కాకపోతే అది ఇక ఇప్పుడు నేను ఇందాక ఇది ఎందుకు చెప్పాను, ఇట్లా లేడీస్ చేశారని, ఆయనకి ఫోన్లు కానీ ఆయనకి మెసేజ్లు కానీ ఆయనకి జనసేనకి కానీ అదే కారణం.
అవును. అది.
ఎప్పుడైనా సరే ప్రభుత్వాన్ని నమ్మలేనప్పుడు, ప్రతిపక్షానికి చేవలేనప్పుడు అధికార పక్షంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ని నమ్ముతున్నారు వాళ్ళు.
అవును.
నిజాయితీ పరుడు ఇట్లాంటి వాటిలో చర్య తీసుకుంటాడు అన్నటువంటి.
నమ్ముతున్నారు. అవును.
ఆయన కూడా దాన్ని చూసి చూడనట్టు వదిలేయకుండా అడిగారు.
అంటే ఆయనకి ఇదంతా తెలియదేమో, రఘురామకృష్ణరాజు గారు చెప్పినట్టు అంత రాజకీయ అనుభవం లేకపోవడం కూడా ఆయన అలా మాట్లాడడానికి ఒక కారణం అయిందేమో, లేదంటే ఆయన లైట్ తీసుకుంటారేమో.
అంటే రఘురామకృష్ణంరాజు ఆస్పెక్ట్ టోటల్ స్టేట్లో ఉన్న పేకాట క్లబ్ల వ్యవహారం కాదు, ఓన్లీ అక్కడ భీమవరం డిఎస్పీ గారి గురించి మాత్రమే.
అదే అంటే ఇంతకుముందు ఆయన పార్లమెంటరీ నియోజకవర్గం కదా అది.
ఇప్పుడు అక్కడ భీమవరంలో ఏమైందంటే రాజకీయం అంతా Raghuramaraju anti, including Telugu Desam local వాళ్ళు భీమవరం వాళ్ళు, టీడీపీ, జనసేన, బీజేపీ, వైసీపీ అందరూ వ్యతిరేకమే రఘురామకృష్ణరాజుకి అక్కడ. ఎందుకంటే రఘురామకృష్ణరాజు ఉండి నియోజకవర్గంలో బాగా డెవలప్మెంట్ యాక్టివిటీ చేసుకుపోతున్నాడు ఆయన.
అవును.
ఏ స్థాయిలో అంటే నేను కనుక్కుంటే ఊరంతా 10,000 సీసీ కెమెరాలు పెట్టించాడట. చందాలు కూడా షాపుల వాళ్ళు చేత ఇప్పించి, అట్లాగే అక్కడ కాలువలు, అదే చెరువులు చుట్టూ తాను వాటి కబ్జా చేస్తే కాలువలు అదంతా క్లియర్ చేయించేసేసి వాకింగ్ ట్రాక్స్ కింద చక్కగా చేయించాడట.
అవును. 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 నేరుగా ఈయనే దగ్గరుండి చేయిస్తున్నారు పనులు కూడా.
దానికి డబ్బులు కూడా అక్కడ ఉన్నటువంటి చెరువులు, అక్రమ చెరువుల వాళ్ళు లేకపోతే ఇక ఇవన్నీ ఉంటాయి కదా ఆక్వాలలో వాళ్ళు వీళ్ళ చేతన డొనేషన్లు ఇప్పించి చక్కగా బాధ్యతాయుతంగా చేపిస్తున్నాడు ఆయన. నియోజకవర్గంలో హీరో అయ్యాడు.
అవును. అవును.
ఇంకొకటి డెవలప్మెంట్ని మామూలుగా మనకు గనక హైదరాబాద్ ఎట్లయితే తెలంగాణ వాళ్ళు తీసేసుకున్నారో ఆ రోజున అంత పెద్ద రచ్చ అయినటువంటి సందర్భంలో, ఇక్కడ ఈయన భీమవరానికి సంబంధించినటువంటి కలెక్టర్ ఆఫీస్ కూడా అక్కడికి పట్టుకుపోతున్నాడు, భీమవరం జిల్లాకి సంబంధించి.
అవును. అవును. దానికి స్థలం కూడా ఆయన ఫ్రీగా ఇస్తా అన్నారు.
కాబట్టి ఇదంతా డెవలప్మెంట్ అంతా ఉండి వైపుకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈయనకి భీమవరంలో ఉన్న వాళ్ళందరూ శత్రువులు అయ్యారు.
యెస్.
కాబట్టి భీమవరం అంటే వాస్తవంగా ఇంతకుముందు పవన్ కళ్యాణ్ పోటీ చేసిన నియోజకవర్గం కదా, అక్కడ ఉన్నటువంటి ఒక నాయకుడి కొడుకు కొంచెం సీరియస్ యాక్టివిటీలో ఉన్నాడట.
అవును. హుహు.
అతను ఈయనకి ఇంటిమేట్ చేశాడన్నది ఒక ప్రచారం జరుగుతుంది పవన్ కళ్యాణ్ గారి నోటీస్కి.
హుహు. ఓకే.
ఎందుకంటే పవన్కి భీమవరంలో డిఎస్పి జయసూర్య గురించి ఏం తెలుసుద్ది?
హుహు. అదే గదా!
యాక్చువల్గా చెప్పాలంటే ఇంకోటి జయసూర్య నేను గమనించింది అంటే ఇప్పుడు ఎట్లా ఉన్నారో నాకు కూడా తెలియదు, బట్ విజయవాడ ఎస్ఐగా చేశాడు ఆయన.
ఇప్పుడేమో ఆయన నియోజకవర్గం గూడా గాదది. హ్మ్. హ్మ్. హ్మ్.
Starting sub inspector Vijayawada, మేము జర్నలిజం ఫీల్డ్లోకి వచ్చిన తొలినాళ్లలో ఉన్నటువంటి sub inspector, strong sub inspector, రౌడీలను కూడా వ్యతిరేకించినోడు, ఎదిరించినటువంటి వాడు, రౌడీలకు వ్యతిరేకంగా కమిషనర్ సీరియస్గా తీసుకున్నటువంటి కొంతమంది పోలీసుల్లో ఆయన కూడా ఒకడు.
ఓకే. హుహు. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అంటే రౌడీలని ఎదిరించాలంటే దమ్ము ధైర్యం కావాలి ఆ రోజున.
అవును.
ఆ ధైర్యవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకునే వాళ్ళల్లో అతను ఒకడు అనమాట.
హ్మ్.
అంత నమ్మాడు అప్పుడున్న కమిషనర్.
హుహు. ఓకే. హ్మ్. హ్మ్.
అలాంటి వ్యక్తి వచ్చి ఇప్పుడు రౌడీల కేసు కొమ్ము కాస్తాడు ఇట్లాంటిదంటే నేను నమ్మితే నమ్మలాది.
హ్మ్. ఓకే. హ్మ్.
కాకపోతే అధికార పక్షం ఎట్లా చెప్తే అట్లా చేస్తాడు, అది క్లియర్. ఇప్పుడు అధికార పక్షం ఉంది, అధికార పక్షం వాళ్ళకి వ్యతిరేకమై ఉంటే వాళ్ళు కదా ఎదిరించాల్సింది.
హుహు. హ్మ్.
అక్కడ మేబీ ఇతను వైసీపీ తరఫున పనిచేస్తున్నాడు అనలేదు పవన్ కళ్యాణ్ కూడా.
అవును.
నేను అనుకోవడం ఆ పదాన్ని బట్టి చూస్తే తెలుగుదేశం వాళ్ళకి ఫేవరబుల్గా చేస్తూ జనసేన వాళ్ళకి ఎవరికో పని జరగనివ్వలేదు అక్కడ,
అది సంథింగ్ అదే.
అందువల్ల వచ్చిన డిస్ప్యూట్ అయ్యి ఉంటుంది.
అంటే జూదగాళ్ళకి వాళ్ళకి కొమ్ము కాస్త.
అందుకని తెలుగుదేశం నాయకుడిగా ఉన్నటువంటి ఈయన కాపాడే ప్రయత్నం చేస్తున్నాడు. అది
అంటే రాజుగారు చెప్పిన ట్రాక్ రికార్డు కరెక్ట్ అనేది ఒక యాంగిల్లో కరెక్టే, కాకపోతే అక్కడ పవన్ కళ్యాణ్ గారికి రాంగ్ ఫీడ్బ్యాక్ వెళ్ళింది అనుకోవాలా ఆ విషయంలో?
అంటే పేకాటని రాష్ట్ర వ్యాప్తంగా ఆయన అడిగిన దాంట్లో కరెక్ట్ ఫీడ్బ్యాక్, నో డౌట్, అందులో అది జరుగుతున్న మాట వాస్తవం. బట్ అక్కడ ఆయన కారణం అంటే నేను అక్కడ కనుక్కున్న దాని ప్రకారం 3-4 నెలల నుంచి భీమవరంలో జరగట్లేదంట పేకాట. అంతకుముందు జరిగినాయి అంట.
ఓకే.
3-4 నెలల క్రితం వీళ్ళలో వీళ్ళకి డిస్ప్యూట్ వచ్చేదో పేకాట ఆగింది అక్కడ.
ఓకే.
అది ఇక్కడ సామాజిక వర్గ సమీకరణాలు ఉన్నాయట. నష్టపోయినటువంటి వాళ్ళు ఈయన దగ్గరకు వచ్చారు. అది పాయింట్.
సార్, ఒక కోణంలో మీరన్నట్టు చాలా ఫిర్యాదులు కానీ కొన్ని కొన్ని సమస్యల విషయంలో ఎక్కడ ఏం జరిగినా పవన్ కళ్యాణ్ గారు పట్టించుకోరా, పవన్ కళ్యాణ్ గారు చూడండి, ఇవి డైరెక్ట్ గా పేపర్లో వార్తలు కూడా వస్తున్నాయి. మాకు కాకినాడ జిల్లా పేపర్లో కూడా చాలా వస్తా ఉంటాయి. ఒక రకంగా ఇలాగ పవన్ కళ్యాణ్ గారిని చూజ్ చేసుకోవడం కూడా ఓకే, వాళ్ళ ప్రజలే అనాలా లేదంటే జనసేన సానుభూతి పరులు అనాలా అనేది సెకండరీ. వాళ్ళ అలా చూజ్ చేసుకోవడం కూడా తెలుగుదేశం పార్టీకి కాస్తంత జీర్ణించు.
అంటే తెలుగుదేశం జీర్ణించుకోవడం అనేది కాదు, ఇక్కడ ఎదురవుతున్నటువంటి అతిపెద్ద సమస్య ఏంటంటే పవన్ కళ్యాణ్ మీద హోపే ప్రభుత్వాన్ని నడిపించింది, గెలిపించింది. తెలుగుదేశం 100% విన్ కాల అక్కడ, బీజేపీ 100% విన్ కాల, జనసేన 100% విన్ అయింది. ఎందుకని? చేంజ్ చేస్తాడు ఈయన, కానీ ఈయనకి పూర్తి బలం లేదని భావించిన వాళ్ళు
ఓకే.
ఈయన ఎక్కడ పోటీ చేస్తే అక్కడ గెలిపించారు, అంతే కదా. 21కి 21, 2కి 2 అంటే అంతే కదా లెక్క.
అవును అవును.
దానివల్ల ఎక్స్పెక్టేషన్ పవన్ మీద ఎక్కువ ఉంది
అదే అవును.
కాబట్టి ప్రజలు అడుగుతుంటారు. ఇక్కడ సమస్య ఏంటంటే చాలా విషయాల్లో ఆయన సైలెంట్గా ఉంటున్నాడు.
అదే కదా. అవును.
లైక్ మైనర్ల మీద అత్యాచారము, లేకపోతే కనుక ఈ మైనింగ్ గొడవలు. ఇప్పుడు రేషన్ అప్పుడు ఏదో సీజ్ the ship అన్నాడు, ఇప్పుడు రేషన్ పోవట్లేదా, తినేస్తున్నారు జనాలు అందరూ ఇంట్లో కూర్చుని, లేదు కదా.
అవును.
కాబట్టి సమస్యలు అక్కడ నడుస్తున్నాయి, కానీ ఎలా సాల్వ్ చేయాలో అర్థం కావట్లేదు.
అవును.
ఇప్పుడు వచ్చేటప్పటికి ఎలాగ మూవ్ అవ్వాలి అన్నటువంటి దాని మీద పవన్ మీద ప్రెషర్ పెరుగుతుంది. పవన్ ఏంటంటే పబ్లిక్కి విపరీతమైన హోప్ క్రియేట్ చేశాడు. ఓ రకంగా చెప్పాలంటే ఆంధ్ర పోలీస్ అనుకుంటున్నారు పవన్ని. ఇప్పుడు ఏ ఫెయిల్యూర్ అడిగినా అందుకని పవన్ అడుగుతున్నారు. ఇదో రకంగా చంద్రబాబు వాళ్ళకి ప్రయోజనం, పవన్కి పెద్ద నష్టం.
అవును. హ్మ్.
ఫెయిల్యూర్లని పవన్ ఎత్తిని పోతున్నాయి,
అదే కదా! అవును. హ్మ్.
సక్సెస్ ఏమో వీళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. అందుకని ఈయన కూడా రియాక్ట్ అవుతున్నాడు ఇప్పుడు.
హ్మ్.
ఇప్పుడు నిన్న ఈ విషయాల్లో మాట్లాడినా కానీ తాజాగా పంచాయతీరాజ్కి సంబంధించి నిధులు రిలీజ్ చేయించుకున్నాడు ఆయన నరేగా.
అవును.
అట్లాంటివి కానీ అంటే ఈయనది ఏంటంటే నెగిటివ్ ఈయన మీదకి తోస్తూ పాజిటివ్ అటుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇక తను గనక స్పందించకపోతే దెబ్బతింటానని ఫీల్ అయినట్టున్నారు. అందుకే తెగించి బిగించేశారు.
ఒక రకంగా డిప్యూటీ సీఎం అనే హోదాలో ఆయన మాట్లాడుతున్నారా లేదు అంటే ఒకటి ఇందాక నేను అన్నది తెలుగుదేశం పార్టీ నాయకులు రియాక్ట్ అవుతున్నారా ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారని కాదు, కానీ వాస్తవానికి వీళ్ళకి అనుకూలంగా ఇప్పుడు ప్రతి పార్టీకి అనుకూలంగా కొన్ని సోషల్ మీడియా వెబ్సైట్లు ఉంటాయి, అందరికీ ఓపెన్ గా తెలిసిందే. అందులో వచ్చింది అంటే ఖచ్చితంగా అది వాళ్ళ వెర్షనే అని అనుకుంటారు. ఆ యాంగిల్లో ఈయన ఒక మంత్రే కదా, డిప్యూటీ సీఎం అనే పదవి ఏమి రాజ్యాంగబద్ధమైన పదవి కాదు, ప్రభుత్వం ఇచ్చిన పదవి, వేరే శాఖల్లో ఈయన ఎలా ఇన్వాల్వ్ అవుతాడు? ఈ తరహా ప్రచారం ఒక రకంగా అది కూడా తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టడం వల్లే జరగట్లేదా అలాంటి ప్రచారం ఈయన మీద?
అంటే బేసిక్గా అది గులగాళ్ల వ్యవహారం అది. ఎందుకంటే తెలుగుదేశం అంటే సింపథైజర్లుగా ఉండి జర్నలిస్టుల ముసుగులో ఉండే వాళ్ళ యొక్క వ్యవహారం అది. అది వాళ్ళ గొల.
అవును.
చంద్రబాబు గారి దేవుడు, లోకేష్ గారి దేవుడు, వాళ్ళందరికీ ఏదన్నా అంటే కనుక మేము చించేసుకుంటాం అనుకునే వాళ్ళ ప్రాబ్లం అది. వాళ్ళు అట్ట రాయొచ్చు.
అవును.
కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే ప్రభుత్వాన్ని నడుపుతున్నది చంద్రబాబు కాదు, కూటమి.
అవును.
కూటమిలో ఉన్న ప్రతి ఒక్కడు రెస్పాన్సిబుల్. ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ఈ మాట అడుగుతున్నాడని కూడా నేను అనుకోండి. డిప్యూటీ సీఎం హోదాలో అయితే ఆయనకున్న శాఖలు 5, ఆ శాఖల వరకే చూసుకోవాలి. కానీ కూటమిలో చంద్రబాబు గారితో భాగస్వామిగా అడుగుతున్నాడు ఆయన.
ఓకే.
కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వంలోని భాగస్వామిగా ప్రాబ్లం ఆయనకు కూడా వస్తుంది కదా. ఇప్పుడు చూడండి, మైనింగ్లో ఏం చేస్తున్నావు పవన్ కళ్యాణ్, నిద్రపోతున్నావు ఇప్పుడు మమ్మల్ని అడిగావుగా నువ్వు, లేకపోతే కనుక ఇప్పుడు నిన్న నక్కపల్లిది ఉంది ఫర్ ఎగ్జాంపుల్, వైసీపీ వాళ్ళు ఏమన్నారు, అనితని అడిగారు, ఏమ్మా కిడ్నీలు పోతాయి లివర్లు పోతాయి నువ్వే కదా అంది, వంజత్వం వస్తుంది, ఇప్పుడు వస్తే కనుక అన్ని బాగుంటాయా అని అడిగారు.
అవును.
ఎవరు మాట్లాడితే వాళ్ళని అడుగుతారు.
అడిగారు. అవును.
మాట్లాడారని పవన్ కళ్యాణ్ అడుగుతున్నారు, మైనింగ్ విషయంలో ఏం చేస్తున్నావు, రేషన్ విషయంలో ఏం చేస్తున్నావు, కల్తీ లిక్కర్ విషయంలో ఏం చేస్తున్నావు, లేకపోతే లిక్కర్ కుంభకోణంలో ఏం మాట్లాడుతున్నావు నువ్వు, లేకపోతే కనుక దాని పేరు ఏంటది, మహిళల విషయంలో ఏం చేస్తున్నావు అని ఆయన్ని అడుగుతున్నారు.
అవును. అవును. అవును.
మరి కాబట్టి ఆయనకి ఆయన అట్లా అడిగినా వాళ్ళదే తప్పులే అని ఎట్లా అంటాడు ఆయన? కాబట్టి have the right, ఖచ్చితంగా భాగస్వామ్య పక్షపు ప్రతినిధిగా ఆయనకి అడిగే హక్కు ఉంది.
అవును.
దాన్ని ఆయన ఈ మంత్రే కదా ఆ మంత్రే కదా అంటే ఆ లెక్కనే హోంమంత్రి అనిత అయితే చంద్రబాబు లాండ్ ఆర్డర్ ఎందుకు చూడాలా? ఆమెకు అప్పచెప్పచ్చు కదా, మళ్ళీ ఆ శాఖ ఎందుకు తీసుకున్నారు ఆయన? వాస్తవంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ అడిగింది ఎవరిని అడిగినట్టు?
అవును.
పేకాట.
హోంశాఖ అంతే.
డీజీపీని అడగడం అంటే ఎవరిని అడిగినట్టు? చంద్రబాబుని అడిగినట్టు లెక్క ప్రకారం.
హోంశాఖను అడిగినట్టే కదా.
హోంశాఖను అడగాల, కానీ హోంశాఖలో లేదు కదా అది. లాండ్ ఆర్డర్ చంద్రబాబు గారి దగ్గర ఉన్నప్పుడు చంద్రబాబు గారిని అడిగినట్టు. చంద్రబాబు గారి చేతిలో ఉన్న శాఖ పనితీరుని అడిగాడు ఆయన.
అవును. అంతేనా?
అది
ఇవన్నీ కూటమిలో విభేదాలకి దారి తీవా సార్ భవిష్యత్తులో?
ఏముండవండి, 15 ఏళ్ళు ఉండాలనుకుంటున్నారు కదా. విభేదాలు ఎప్పుడు వస్తాయి అంటే మీరు చెప్పినట్టు ఆ వెబ్సైట్లో వాటిట్లో రాసి ఆడెంత ఈడెంత అన్నారంటే కనుక అవతల నువ్వెంత నువ్వెంత అని వీళ్ళు కూడా మాట్లాడతారు, అక్కడ బిగిన్ అవుతుంది. అది కాకుండా చూసుకోవడం ఎట్టాగో చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. వాళ్ళిద్దరు అట్ట వదిలే గొడవ పడే రకాలు కాదు.
అవును అవును అవును, రైట్ రైట్. చూద్దాం. మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు రేజ్ చేసిన పాయింట్ వాస్తవానికి ఓకే, ఆయన track record, DSP track record మంచిగా ఉందా ఎలా ఉందా అనేది ఇక ఆయన ఇచ్చిన ఎవరు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు మాట్లాడిన మాటలు, ఎందుకంటే ఆయన ఉండి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి. అదే నేపథ్యంలో ఆయన మాటలు సోషల్ మీడియాలో అయితే మాత్రం అంగీకరించట్లేదు పవన్ కళ్యాణ్ గారు రేజ్ చేస్తున్న పాయింట్లు అనేది. మరి ఇందులో రాజకీయంగా ఏమన్నా లోపాలు చూడాలా, లేదంటే నిజంగా రెండు పార్టీల మధ్య చాప కింద నీరులాగా విభేదాలు పెరుగుతున్నాయి ఏంటనేది ఇంకా భవిష్యత్తు నిర్ణయించాలి.